ఎందుకంటే నేను అవసరం, నేను మగోడినే, మగోడిని మనకాన్ని మంచం మీద ఉన్న ఎలక్షన్ చేశా. ఇప్పుడు కూడా ఖండించా. ఏదైనా ఖండించే దమ్ము ధైర్యం నాకుంది. ఎమ్మెల్యే గారు బాగా వినండి, ఎన్ని ప్రూఫ్లు మీకు చెప్తానంటే నమ్మరా, అర్థం చేసుకోరా? కమిటీని ఏంటి, శ్రీపాల్లో ఏం జరిగింది, గురకలపేటలో ఏం జరిగింది, కమిటీ చేసి తేల్చండి. తేల్చి మర్యాదగా అక్కడ ఏం జరుగుతుందో ఏంటో మాట్లాడి ముందుకెళ్తే బాగుంటుంది. అదే కాదు, ఘంటసాల ప్రసాద్ గురించి చెప్పా. అతను మన టీడీపీ కాదన్న, కాదు అని చెప్పి రోజు ఎమ్మెల్యే గారి దగ్గరికి వస్తున్నాడు. ఓకే రైట్, తప్పులేదు. నువ్వు నమ్మున్నట్టు వ్యవహారం ప్రసాద్ దగ్గర లేదు, నీ దగ్గర మాత్రం వచ్చాడు. కానీ ఊళ్ళో దమ్ముగా తిరిగే ధైర్యం ఉందా? ఓటేయండి అని లేదు. ఎందుకుంటుంది? సొంత మేనగోళ్ళు, ప్రెసిడెంట్ కోళ్ళు, సొంత మేనగోళ్ళు, ప్రెసిడెంట్ కోళ్ళు, వాళ్ళ బావలో బామ్మర్దులంతా కూడా వైసీపీ. ఇతనికి ఇల్లు కట్టుకుంటాకి వైసీపీలో ఇల్లు ఇచ్చారు. ఇతనికి స్థలం కావాలంటే స్థలం ఇచ్చారు. ఇంకా ఎలా తిరుగుతాడు అంటే నిన్ను నమ్మితే మాత్రం ప్రసాద్ అన్నవాడు డైలీ దగ్గరకు వచ్చాడు. నమ్ము. ఎందుకంటే 2009 నుంచి సంకనాగి ఏం లేదు మాకు. ఆస్తి అగర పుల్లలాగా అయిపోయింది. 5 ఎకరాలు అమ్ముకున్నాం, బోల్డ్ డబ్బులు తగలేసాం, 2 కార్లు అమ్ముకున్నా. మన ఎలక్షన్కి 5 లక్షల 25 లక్షలు దొబ్బేశా. ఎవరు నమ్మద్దు, టీడీపీ కార్యకర్తలు నమ్ముతే. ఎమ్మెల్యే గారు మీరే చెప్తారు, వైఎస్ఆర్లో నమ్మండి. అది కాక ఘంటసాల ప్రసాద్ అన్నవాడు చర్చి ఉంది, తన చర్చికి వెళ్తాడు ఫ్యామిలీ. ఆ చర్చిలో 20 సెంట్ల పైన ఆక్రమించారు. నేను అప్పులు ఉన్నాయని అమ్ముదామని వెళ్ళా. ఎలా ఉన్నా వెళ్తే ఆ చర్చిలో 20 సెంట్ల పైన ఆక్రమించారు. ఇది ధర్మం కాదయ్యా, మీరు ఆక్రమించారు 20 సెంట్లు, నేను బాగపోతే మీరు ఆక్రమిస్తే బాగోదయ్యా అంటే నాకు ఖాళీ చేపడిపోయింది. వైఎస్ఆర్ రాక్షస పాలనలో ఆక్రమించారు, ఆక్రమించి వాళ్ళు ఇష్టం చేశారు. దాంట్లో నన్ను కాగితాలు ఎడుకున్నాడు అని మాట్లాడింది. కోళ్ళే సొయ్యాని కోళ్ళు, వాళ్ళ అన్న కోళ్ళు, చేను మహారాజు కోళ్ళు, ప్రసాద్ కోళ్ళు, సర్పంచ్ ఆశొచ్చే మన నాగరాజు కొడుకులు వైసీపీ, రామంజీ ఆశొచ్చే, నాగరాజు ఆశొచ్చే, మరి వెంకటస్వామి ఆశొచ్చే. చెప్పుకుంటూ వెళ్తే చాలా మంది ఆ చర్చిలో ఉన్నారు వైసీపీ వాళ్ళు చాలా మంది. అంటే ఏం చేయదలుచుకున్నాను నన్ను? నేను టీడీపీయా లేకపోతే ఏంటి ఇలా నాకు అర్థం కాదు. అంటే మీరు వైసీపీకే పట్టం పెడతారా? వైసీపీ వాళ్ళు వెనకేసి వస్తారా? నా 20 సెంట్లు ఆక్రమించేతే ఖాళీ చేయి పడిపోయి నిన్ను నానా బాధపడతా ఉంటే, నా ఫ్యామిలీ ఎంత చక్కనాగుతా ఉంటే ఇవాళ ఎంత బాధపడతావో అర్థం చేసుకోండి. అది కాక ఇవాళ చర్చిలో దాదాపు 20 సెంట్లు ఆక్రమించి నేనన్న ప్రసాద్ అడిగాడు, సరేనయ్యా దేవుడిది కాబట్టి ఒక 30 లక్షలు ఇచ్చి మీరు నాకు చేసుకోండి అన్న. నేను ఇబ్బందుల్లో ఉన్నాను, బాయి కట్టుకున్నా. తప్ప అది కూడా తప్పే కాదంట, ఊరికినే ఇవ్వాలి అని మాట్లాడాడు. ఎవరో ప్రసాద్. అంటే ఊరికినే ఇవ్వాలని మాట్లాడాడంటే దొంగల రాజ్యమేగా. అంటే నేను మంచం మీద పడుకున్నానేగా ఇన్సల్ట్ చేశారు. చచ్చిపోయినోళ్ళకి ఎవరైతే ఉన్నారో శ్రీపాల్లో నేను నుంచేపు పేదోడికి 5,000, పెళ్లి కాడికి 10,000 ఇచ్చా. డబ్బులు కాదా? పంచుకుంటూ వెళ్ళానయ్యా. ఎవరి కోసం? ఈ తెలుగుదేశం పార్టీ కోసం. నేను వైసీపీని కాదు. అలాంటి పనులు నేను చేసొస్తే, అలాంటి గ్రామంలో నేను చేసొస్తే ఇవాళ శ్రీపర్రు ఎలా ఉంది? అయ్యా.